హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు విజయదశమి 6వ రోజు అమ్మవారి అలంకరణ. మా యాదవోలు గ్రామంలో చల్లని తల్లి, మా చక్కని దుర్గమ్మ తల్లి అమ్మవారికి అలంకరణ చేశారు. ఇప్పుడే అక్కడ భవానీ, ఆ భవానీ వాళ్ళ మాతండి, ఇద్దరు అమ్మవారికి పూజలు చేస్తున్నారు. అమ్మవారి రూపం చూడండి, ఎంత ఎంత అందంగా ఉందో తల్లి. ఆ తల్లిని మాటల్లో వర్ణించలేము. మహాతల్లి, శక్తి స్వరూపిణి, అమ్మలు గన్న అమ్మ దుర్గమ్మ తల్లి. చూడండి, అక్కడ చక్కని చెరువు, మా గ్రామంలో ఊర చెరువు అండి అది. ఊర చెరువు పక్కనే అమ్మవారి దేవాలయం, చెట్లు, చుట్టూ పచ్చని వాతావరణం, మధ్యన ఎన్నో సంవత్సరాల క్రితం అక్కడ అమ్మవారు వెలిసారండి. పూర్వీకులు చెప్తూ ఉంటారు. ఎంతో చల్లని తల్లి, ఎంతో మహిమగల తల్లి. చుట్టుపక్కల గ్రామాల వారు ఎంతో దూరం నుంచి మా యాదవోలు గ్రామం వచ్చి అమ్మవారికి మొక్కుబళ్ళు తీర్చుకుని ఎంతో భక్తులు చాలా సంతోషంతో ఆనందంతో వచ్చి వెళ్తూ ఉంటారండి. ఈరోజు కూడా అక్కడ దేవీ నవరాత్రుల సందర్భంగా 6వ రోజు సందర్భంగా వచ్చే భక్తులకు భోజన ఏర్పాట్లు చేస్తున్నారు. అందుకని అక్కడ టిప్ టాప్ అన్నీ వేస్తున్నారండి. ఇప్పుడు విజయదశమి అనే కాకుండా మామూలు రోజుల్లో కూడా ఎప్పుడు అక్కడ 10-15 మంది భోజనం చేస్తూ ఉంటారండి. ఎందుకంటే ఇక ఆ తల్లి చల్లని తల్లి. అక్కడ ఎవరు వచ్చినా, వేరే ఊరి నుంచి వచ్చినా, అక్కడ 4 రోజులున్నా, 4 రోజులు కాదు 10 రోజులు ఉన్నా వాళ్ళకి భోజనం అన్నీ సదుపాయాలు అక్కడ అమ్మవారు చేస్తుంటారండి. ఎందుకంటే అక్కడ భక్తులు ఉన్నారు. వాళ్ళు మాత్రం వచ్చిన వారికి ఏ లోటు లేకుండా చక్కగా చూస్తారండి. చల్లని తల్లి, చక్కని తల్లి, శాంతస్వరూపిణి, హిమవంతుని పుత్రిక బెజవాడ కనకదుర్గమ్మ, సాక్షాత్తు బెజవాడ కనకదుర్గమ్మ యాదవోలులో వెలిసింది.
ఇది మాత్రం సత్యం, సత్యం. అమ్మ చల్లని తల్లి. మనస్ఫూర్తిగా అమ్మను మంచి కోరిక కోరుకుంటే తప్పక నెరవేరుతుంది. ఇది సత్యం. చల్లని తల్లి, చక్కని తల్లి, అమ్మ శాంత స్వరూపిణి. భక్తులకు ఎప్పుడు నేనున్నాను అని వెంట ఉండి మనల్ని కాసి కాపాడే తల్లి. అమ్మకు అందరూ ఒకసారి నమస్కారం చేసుకోండి. అందరినీ చల్లగా చూడు తల్లి. నీ చల్లని చూపులు మా అందరి వైపు ఉండాలి తల్లి. నీ కరుణ, నీ ప్రేమ ఎప్పుడు మా వైపు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరినీ, ప్రపంచంలో అందరినీ చల్లగా చూడు తల్లి. Thank you, thank you friends, thank you.